సగానికి పైగా పనిచేయని ఆయుధ సామగ్రి రిపేర్లో ఉన్న యుద్ధ విమానాలు జలాంతర్గాములు సరిపడా లేని శతజ్ని గుండ్లు ఐదు రోజులకు మించి లేని ఇంధనం చేతిలో లేని విదేశీ ద్రవ్యం ఇది పాకిస్తాన్ పరిస్థితి తమ వద్ద అణ్వస్త్రాలు ఉన్నాయని భయపెట్టే ప్రయత్నం చేస్తున్న నిజానికి భారత సైన్యం ముందు నిలబడే దమ్ము కానీ సత్తా కానీ పాక్కు లేదని విషయం వారి సైనిక శక్తిని చూస్తే అర్థమవుతుంది ఒకవేళ యుద్ధం మొదలైతే కేవలం ఏడు రోజుల్లోనే పాక్ ఖేల్ కథమవుతుందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు ఇప్పుడిదే అక్కడి సైనిక ఉన్నతాధికారులలో గుబులు పుట్టిస్తోంది భారత్తో పోరాడే సత్తా తమ వద్ద లేదని పాక్ సైన్యాధిపతి ఆసీ మునీర్కు ఇప్పటికే ఆ దేశ నౌకాదళం ఎయిర్ చీఫ్లు చెప్పినట్లు తెలుస్తోంది సింధు జలాల్లో భారతీయుల రక్తం ఏరులై పారుతుందని సింధు జలాలపై భారత్ నిర్మించే ఎలాంటి నిర్మాణాన్నైనా ధ్వంసం చేస్తామని పాకిస్తాన్ బీరాలు పలుకుతోంది సరిహద్దు వెంబడి పాక్ కబ్బింపులకు పాల్పడుతూనే మరోవైపు అక్కడి నేతలు యుద్దోన్మాద వ్యాఖ్యలతో భారత్ ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి సమయంలో భారత సైన్యానికి పూర్తిగా స్వేచ్ఛనిస్తూ ప్రధాని మోదీ చేసిన ప్రకటనతో పాక్లో ఆందోళనలు పెరిగాయి అప్పటి వరకు వట్టి ప్రగల్భాలు పలికిన పాక్ నేతల్లో భయాందోళనలు నెలకొన్నాయి ఏ సమయంలో భారత్ దాడి చేస్తోందో అని బిక్కుబిక్కుమంటున్నారు పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా భారత్ తో నేరుగా పోరాడే సత్తా తమకు లేదనే విషయం పాక్ సైనిక నాయకత్వానికి తెలుసు ఇదే విషయాన్ని ఆ దేశ కోర్ కమాండర్ల సమావేశంలో పాక్ సైన్యాధిపతి ఆసి మునీర్ కు ఎయిర్ చీఫ్ నావీ చీఫ్ వెల్లడించారు తమ వద్ద సరైన ఆయుధ సామర్థ్యం లేదని భారత్ ను ఎదుర్కొనే స్థితిలో పాక్ లేదని కరాఖండీగా చెప్పినట్లు తెలుస్తోంది ఒకవేళ నిజంగా యుద్ధం వస్తే తమ వద్ద ఉన్న ఆయుధాలతో భారత్ ను ఏడు రోజులు మాత్రమే పాక్ ఆపగలదు అలా అయితే మునుపెన్నడూ చూడని ఘోర పరాభవాన్ని పాక్ చవిచూడనుంది ప్రస్తుతం పాక్ వద్ద ఉన్న ఆయుధాల్లో సగం పనిచేసే స్థితిలో లేవు వారి వద్ద ఉన్న యుద్ద విమానాల్లో ప్రధానమైన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లలో యాభై ఐదు శాతం పనిచేయడం లేదని ఆ దేశ ఎయిర్ మార్షల్ ఇటీవల జరిగిన కోర్ కమాండర్ల సమావేశంలో స్పష్టం చేశారు ప్రస్తుతం అమెరికా ఇచ్చిన నాలుగు వందల మిలియన్ డాలర్ల ప్యాకేజీతో వాటిని అప్గ్రేడ్ చేస్తున్నారు అటు పాక్ రాడార్ వ్యవస్థ సరిగ్గా పనిచేయట్లేదు పాక్కు ఉన్న వన్ సిక్స్టీ జేఎఫ్ఓ థండర్ జెట్స్ లో సగం పనిచేయట్లేదు ఏఈఎస్ఏ రాడర్లలో చాలా వరకు పనిచేయడం లేదు వాటి రేంజ్ కేవలం వంద నుంచి నూట పది కిలోమీటర్లు మాత్రమే ఉంది అటు పాకిస్తాన్ వద్ద ఉన్న హెచ్క్యూ నైన్పీ హై ఆల్టిట్యూడ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ క్షిపణి ఉన్న దాని సామర్థ్యం భారత్ వద్ద ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ కంటే తక్కువే అటు పాక్ నౌకాదళం కూడా ఆందోళన చెందుతోంది వారి వద్ద ఉన్న ఎనభై శాతం సబ్మెరైన్లు పనిచేయట్లేదు పాక్ వద్ద మొత్తం ఎనిమిది అందులో ఐదు అగోస్టా క్లాస్ జలాంతరగాములు మూడు మిడ్జెట్ జలాంతరగాములు ఉన్నాయి ప్రస్తుతం వాటిల్లో రెండు అగోస్టా క్లాస్ సబ్మెరైన్లు మాత్రమే పనిచేస్తున్నాయి మరోవైపు పాక్ సరిపడా ఇంధనం కూడా లేదు యుద్దం మొదలైతే కేవలం ఐదు రోజులకు సరిపడా ఇంధనం మాత్రమే వారి వద్ద ఉంది స్వదేశీయంగా తయారు చేసుకున్న ఆయుధ సంపద లేకపోవడం పాక్ కు ప్రతికూలాంశంగా మారింది ఆయుధ సామాగ్రిలో చైనా నుంచి నలభై ఐదు శాతం అమెరికా నుంచి ఇరవై శాతం పాక్ దిగుమతి చేసుకుంది వైమానిక రంగంలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు శాతం ఫ్రాన్స్ నుంచి పాక్ దిగుమతి చేసుకుంది గత నాలుగైదేళ్లుగా తుర్కీయే వారికి ప్రధాన ఆయుధ సరఫరాదారుగా ఉంది అంతేకాదు కు ఉన్న ఆయుధ సంపదలో యాభై ఐదు శాతం పాతకాలానికి చెందినవే ఉన్నాయి భారత్ తో యుద్దం మొదలైతే పాకిస్తాన్ వద్ద శతగ్ని గుండ్లు కేవలం నాలుగు రోజుల్లో ఖాళీ అయిపోతాయని ఓ ఆంగ్ల వార్తా సంస్థ కథనంలో పేర్కొంది ఆ దేశం వద్ద ప్రస్తుతం అతి తక్కువ స్థాయిలో వీటి నిల్వలు ఉన్నట్లు పేర్కొంది మరోవైపు సైనిక ఘర్షణ కారణంగా ప్రపంచ ఈ గుండ్లకు డిమాండ్ పెరగడంతో పాక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు వీటిని ఉత్పత్తి చేయడానికి నానా అవస్థలు పడుతున్నాయి ఇటీవల కాలంలో పాక్ యుద్ధ రిజర్వులు చాలా వరకు ఉక్రెయిన్ కు విక్రయించడంతో దాయాది వద్ద నిల్వలు పడిపోయాయి ప్రస్తుతం ఉన్నవి కేవలం తొంభై ఆరు గంటలకు మాత్రమే సరిపోతాయని ఓ నివేదిక వెల్లడించినట్లు తెలుస్తోంది భారత్ కు ఇజ్రాయల్ లాగా డోమ్ లేకపోవచ్చు కానీ పటిష్టమైన గగనతల రక్షణ వ్యవస్థ ఉంది ఒకవేళ యుద్ధంలో పాక్తాన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను రంగంలోకి దించినా వాటికి సమాధానంగా భారత్ వద్ద రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులున్నాయి నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి కూడా ప్రత్యర్థుల ఫైటర్ జెట్లు రాకెట్లు మానవరహిత విమానాలను కూల్చేసే సామర్థ్యం వీటి సొంతం రష్యా ఉక్రెయిన్ యుద్దంలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ద విమానాలను ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులు ధ్వంసం చేశాయి ఇప్పుడివే పాక్ సైనిక నాయకత్వంలో గుబులు పుట్టిస్తున్నాయి అందుకే ఎఫ్ సిక్స్టీన్ యుద్ద విమానాలను భారత సరిహద్దుల నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి పరిధికి దూరంగా గ్వాదర్ లోని కి పాకిస్తాన్ తరలించింది అలాగే రఫేల్ యుద్ద విమానాలతో సహా బ్రహ్మోస్ సుఖోయ్ వంటి అత్యాధునిక ఆయుధ సంపద భారత్ సొంతం రఫేల్ పై చేసిన ఖర్చు పాక ఒక ఏడాది బడ్జెట్ తో సమానంగా ఉంది ఇప్పటికే విదేశీ మారక ద్రవ్యం లేక పాకిస్తాన్ అల్లాడిపోతోంది ఐఎంఎఫ్ ఇచ్చే సహాయ ప్యాకేజీ పైనే ఆధారపడుతోంది యుద్ధమంటూ మొదలైతే ఆ ఖర్చు భారీగా ఉంటుంది దాన్ని భరించే స్థితిలో పాకిస్తాన్ లేదు మరోవైపు అనుబంబులు వేస్తామని పాకిస్తాన్ బెదిరింపులకు దిగుతున్నా భారత్ వద్ద అంతకంటే బలమైన అణ్వస్త్రాలు ఉన్నాయనే సంగతి ఆ దేశం గుర్తుంచుకోవాలని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు భారత్ ప్రతీకార దాడులు చేస్తే ప్రపంచ మ్యాప్లో పాకిస్తాన్ కనిపించదని వారంటున్నారు